నమస్కారం, సిటీ కేబుల్ వార్తలకు స్వాగతం. హైదరాబాద్ బీజాపూర్ హైవేపై చేవెళ్ల గేటు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బోర్వెల్ వాహనం కారు ఢీకొని ఏడుగురు మృత్యువాత పడ్డారు. మృతుల్లో ఓ చిన్నారి ఉండగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. హైదరాబాద్లోని తాడ్బండ్ ప్రాంతానికి చెందిన ఇద్దరి చిన్నారులతో సహా పన్నెండు మంది కుటుంబ సభ్యులు కర్ణాటక రాష్ట్రంలోని గుర్మిత్కల్ ప్రాంతానికి బుధవారం తెల్లవారుజామున కారులో బయలుదేరారు. చేవెళ్ల మండలం కందవాడ స్టేజ్ సమీపంలోకి రాగానే ఆ కుటుంబం ప్రయాణిస్తున్న కారు ముందుకు వెళ్తున్న వాహనాలను ఓవర్టేక్ చేయబోయి ఎదురుగా వస్తున్న బోర్వెల్ ర్యాలీని ఢీకొట్టింది. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో చిన్నారితో సహా ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరొకరు చికిత్స పొందుతూ మృతి చెందారు. మృతుల్లో ఆసిఫ్ ఖాన్, సానియా, నజియా బేగం, హర్ష, నజియాభాయ్, హర్ష బాను, ఖలీద్ గుర్తించారు. కరీనా బేగం, ఆయుమ్ ఖాన్, నిజార్ ఖాన్, అన్వర్ ఖాన్లకు తీవ్ర గాయాలు కాగా హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రమాద ఘటనలో జాతీయ రహదారిపై రెండు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచాయి. స్థానిక పోలీసులు ట్రాఫిక్ ను కంట్రోల్ చేశారు. దివంగత శాసనసభ్యులు నోముల నరసింహయ్య అంత్యక్రియల ఏర్పాట్లను కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్, డీఐజీ రంగనాథ్, స్థానిక ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యలు పరిశీలించారు. నకిరేకల్ మండలం పాలెం గ్రామంలో నిర్వహించే నోముల నరసింహయ్య అంత్యక్రియలకు సీఎం కేసీఆర్, మంత్రి కేటీఆర్ హాజరవుతున్నట్లు సమాచారం. దివంగత శాసనసభ్యుడు నోముల నరసింహయ్య అంత్యక్రియల ఏర్పాట్లను కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్, డీఐజీ రంగనాథ్, స్థానిక ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య పరిశీలించారు. నకిరేకల్ మండలం పాలెం గ్రామంలో నిర్వహించే నోముల నరసింహయ్య అంత్యక్రియలకు సీఎం కేసీఆర్, మంత్రి కేటీఆర్ హాజరవుతున్నట్లు సమాచారం. టీఆర్ఎస్ అధినేతలు పాలెం పర్యటన సందర్భంగా జిల్లా యంత్రాంగం అంతా కూడా అంత్యక్రియలు నిర్వహించే స్థలం, హెలిప్యాడ్, పార్కింగ్ ఏర్పాట్లను పరిశీలించారు. వారి వెంట ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డి, డీఎస్పీ వెంకటేశ్వర్లు, ఇతర అధికారులు ఉన్నారు.
ఎక్కడ కూడా మనము వాళ్ళ మీద ఏదో మనం దురుసుగా ప్రవర్తించడము లేకపోతే కొంచెం హార్ష్గా ఉండటం అనేది దయచేసి అది కాకుండా మనం వీలైనంత వరకు వాళ్ళ ఫెసిలిటేట్ చేస్తూ చేయాలి. సైనేజెస్ కూడా పెట్టమన్నాము. సో ట్రాఫిక్ చూస్తున్నారు సైనేజెస్. సో ఇప్పుడు పార్కింగ్ కి దారి ఎవరు చూస్తున్నారు? సైనేజెస్ నువ్వు చూస్తున్నావా? ఎవరికి ఇచ్చారు?
రైట్. సో మీరు చూడాల్సింది ఏంటంటే పార్కింగ్ కి దారి, లేదా ఏది మన క్రిమేషన్ దాన్ని ఏమంటారు, క్రిమేషన్ దాన్ని ఏమంటారు ఈ నేపథ్యంలో రైట్. అది అందుకోసం మీ అందరు కూడా అందరినీ రిపోర్ట్ చేయమని చెప్పాము. సో రేపటిదాకా కొంచెం మనం అందరం కూడా జాగ్రత్తగా డ్యూటీస్ చేయాలి. ప్రోగ్రామ్ చాలా చిన్న ప్రోగ్రాము. జస్ట్ రేపు మన ఎమ్మెల్యే గారు మన నోముల నరసింహయ్య గారిది ఇక్కడ క్రిమేషన్ మీ అందరికీ తెలుసు ఆ ప్రోగ్రామ్ గురించి. మార్నింగ్ అప్రాక్సిమేట్గా around eight thirty nine ఓ క్లాక్కి బహుశా అంటే బాడీ ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి కాక మన కామినేని మార్చురీలో ఉంది. అది తీసుకొని రేపు మార్నింగ్ నరసింహయ్య గారి ఇల్లున్నది నకిరేకల్లో, అక్కడ కాస్త చేయాల్సిన రిచువల్స్ ఆ పూజలు గీజలు అవన్నీ కూడా చేసిన తర్వాత దాన్ని తీసుకొని ఒక ప్రొసెషన్ లాగా తీసుకు.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముందు ఎస్సీ ఎస్టీ కమిషన్ హైదరాబాద్ కు మాత్రమే పరిమితమైందని, ప్రస్తుతం రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో తమ కమిషన్ సేవలందిస్తోందని S C S T commission chairman Errolla Srinivas తెలిపారు. జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్సీ ఎస్టీల హక్కులు, పథకాలు అమలు తీరును పరిశీలించేందుకు కమిషన్ ఏర్పడిందని పేర్కొన్నారు. గతంలో పేపర్లకు పరిమితమైన కమిషన్ ఇప్పుడు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని అన్నారు. పెండింగ్లో ఉన్న పదివేల ఐదు వందల కేసులకు ఎనిమిది వేల కేసులు యాభై ఐదు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయల పరిహారం ఇప్పించినట్లు ఆయన తెలిపారు. ఇరవై తొమ్మిది జిల్లాల్లో సమావేశాలు నిర్వహించి అన్ని రాష్ట్రాలకు మోడల్గా నిలిచిందన్నారు. యాభై ఏడు కేసులో కోర్టులో హియరింగ్ చేసి ఎనభై శాతం న్యాయం చేసినట్లు ఆయన తెలిపారు. ఖమ్మం, కొత్తగూడెంలో మొట్టమొదట జన అదాలత్ ఏర్పాటు చేసి బాధితులకు అధికారులతో సమావేశం, కోర్టు నిర్వహించి సమస్యలు పరిష్కరించినట్లు ఆయన తెలిపారు. దళిత, గిరిజన ప్రజలు కమిషన్ను ఉపయోగించుకుంటే డబ్బు ఖర్చు కాకుండా ఉచితంగా న్యాయం చేస్తామని ఆయన పేర్కొన్నారు. వచ్చే నెలలో ప్రత్యేక డ్రైవ్ ఉంటుందని ఎస్సీ ఎస్టీ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో commission member Vidyasagar, Z P vice chairman Irigi Peddulu, Nalgonda జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు మైనం శ్రీనివాస్, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడు రవీందర్, తుంగబాలు తదితరులు పాల్గొన్నారు.
మొదటగా ఈ జిల్లా ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాల కోసం అనేక సంవత్సరాలు బలహీన వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం అసెంబ్లీలో ఉమ్మడి రాష్ట్రంలో తన గొంతు వినిపించినటువంటి గౌరవనీయులు పెద్దలు స్వర్గీయులు నోముల నరసింహయ్య గారికి సంతాపం తెలియజేస్తూ, ఎస్సీ ఎస్టీ కమిషన్ గతంలో హైదరాబాద్కు మాత్రమే పరిమితమై ఉండేది. సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ఎంత వివక్ష గురి కాబడిందో, తెలంగాణలో ఉన్నటువంటి దళితులు, అణగారిన వర్గాలు, గిరిజనులు కూడా అంతే వివక్షకు గురైండు.
తెలంగాణ రాష్ట్రంలో కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ వర్గాలు స్వేచ్ఛగా, అదేవిధంగా వాళ్ళ హక్కులను వాళ్ళ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు సంపూర్ణంగా వినియోగించుకునేటువంటి అవకాశం కోసం, సంక్షేమ పథకాలు అమలవుతున్నాయా లేదా తెలుసుకోవడానికి కోసం తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రెండు వేల పద్దెనిమిది జనవరి రెండవ తారీఖున తొలి ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సమాఖ్య రాష్ట్రంలో హైదరాబాదుకు కాగితాలకు పరిమితమైనటువంటి ఎస్సీ ఎస్టీ కమిషన్ నేడు సమస్య ఎక్కడ ఉంటే అక్కడికే వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించి ఆ వర్గాలకు న్యాయం చేసే విధంగా ఈనాడు ఎస్సీ ఎస్టీ కమిషన్ పనిచేస్తూ ఉన్నది. ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆవిర్భవించినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కమిషన్ ఆవిర్భావం తర్వాత రెండు వేల పద్నాలుగుకు ముందు, రెండు వేల పద్దెనిమిదికి ముందు పదివేల ఐదు వందల కేసులు పెండింగ్లో ఉండేటివి. కానీ ఈనాడు పదివేల ఐదు వందల కేసులకు గాను ఎనిమిది వేల చిల్లర కేసులు పరిష్కారం చేసి యాభై ఐదు కోట్ల ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ బాధితులకు పరిహారం ఇప్పించినటువంటి ఘనత మన తెలంగాణ ఎస్సీ ఎస్టీ కమిషన్. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ చట్టాల ప్రకారం రెండు ఈ చట్టాలు ప్రధానంగా పనిచేయాలి. ఒకటి పీసీఆర్ చట్టం, రెండు పిఓఏ చట్టం. పీసీఆర్ చట్టము ఈ అంట అన్టచబిలిటీ, వాటితో పాటు సమానత్వము, ఎవరైనా అణిచివేత, గ్రామీణ ప్రాంతంలో ఇంకా అణిచివేత ఉద్దేశపూర్వకంగా దాడులు చేసే వాటిని అరికట్టేటువంటి ప్రయత్నం. ఈ P O act prevention of atrocity ఈ యొక్క చట్టం ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఎవరైనా ఎస్సీ ఎస్టీ వర్గాలపైన ఉద్దేశపూర్వకంగా దాడులు చేయడం, అవమానపరచడం, కించపరచడం, వాళ్ళను హర్ట్ చేసే విధంగా మాట్లాడడం. ఈ యొక్క రెండు చట్టాలు ముఖ్యంగా క్రింది స్థాయిలో కనుక ఇంప్లిమెంటేషన్ చేయగలిగితే ఈ దళితుల మీద దాడులు అరికట్టేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ఈ రెండు ప్రధానంగా చేయడంలో అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ విఫలమని చెప్పాలి. ప్రతి నెల ముప్పైవ తారీఖున పౌర హక్కుల దినం, సివిల్ రైట్స్ డే కార్యక్రమం ఉంటుంది. మేము అధిక మేము కమిషన్ బాధ్యతలు తీసుకోవడానికి ముందు మొత్తం ఆనాటికి ఐదు వందల చిల్లర మండలాలు ఉండేటువంటి కేవలం ఇరవై మండలాల వల్ల మాత్రమే సివిల్ రైట్స్ డే జరిగేది. కానీ ఈనాడు ఐదు వందల ఎనభై ఒక్క మండలాలలో ఐదు వందల అరవై మండలాలలో సివిల్ రైట్స్ డే కార్యక్రమం జరుగుతుంది. అంటే ప్రతి నెల ఐదు వందల అరవై గ్రామాలలో పౌర హక్కుల దినోత్సవం జరుగుతూ జరిపిస్తూ ఎస్సీ ఎస్టీ కేసులపైన అవగాహన పెంచేటువంటి కార్యక్రమం ఈరోజు కమిషన్ తరపున చేస్తాము. ఇప్పటి వరకు పన్నెండు వేల గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఎనిమిది వేల రెండు వందల తొంభై ఏడు గ్రామాలలో ఈ యొక్క సివిల్ రైట్స్ డే అవేర్నెస్ కార్యక్రమాలు జరిపి ఇది దేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి కమిషన్ మన తెలంగాణ ఎస్సీ ఎస్టీ కమిషన్. అదేవిధంగా పదివేల ఐదు వందల పెండింగ్ కేసుల కేసు కేసులకు కాను ఎనిమిది వేల చిల్లర కేసుల పరిష్కారం చేస్తూ ఐదు యాభై ఐదు కోట్ల అరవై నాలుగు లక్షల నాలుగు వేల తొంభై ఏడు రూపాయలు ఈ అట్రాసిటీ బాధితులకు ఇస్తూ ఈ దేశానికి ఒక మోడల్గా నిలిచినటువంటి కమిషన్ మన ఎస్సీ ఎస్టీ కమిషన్. ఇంకొకటి డిస్టిక్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ. ఈ డిస్టిక్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ గతంలో నామమాత్రంగా మాత్రమే కలెక్టరు ఎస్పీ సమక్షంలో జరిగేది. కానీ ఈరోజు ఎస్సీ ఎస్టీ కమిషన్ బాధ్యతలు మేము తీసుకున్న తర్వాత ఎస్సీ ఎస్టీ కమిషన్ ప్రతి జిల్లాకు రివ్యూకి వెళ్ళి ఎస్పీ కలెక్టర్ సమక్షంలో ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది జిల్లాలలో రివ్యూలు నిర్వహించి అన్ని ఆ పెండింగ్లో ఉన్నటువంటి కేసులపైన సమీక్ష జరిపి ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేక బాధ్యతలు అధికారాలు ఉంటాయని మిగిలిన రాష్ట్రాలకు ఒక మోడల్గా నిలిచినటువంటి కమిషన్ మన ఎస్సీ ఎస్టీ కమిషన్. ఈ commission civil district vigilance monitoring కమిటీలో కలెక్టరు చైర్మన్గా ఉంటారు, ఎస్పీ, ఎమ్మెల్యే, ఎంపీ అండ్ ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉంటారు. గతంలో వీళ్ళందరూ వచ్చేది కాదు. కానీ ఈనాడు ఖచ్చితంగా చట్టసభలలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే వీ వీ ఈ కమిటీలో మెంబర్స్గా ఉంటారో ఈ మెంబర్స్ కూడా అటెండ్ కావాలని చెప్పి జిల్లా మంత్రి సమక్షంలో డివిఎంసి కమిటీలు నిర్వహించినటువంటి ఒక పెద్ద చెప్పుకోదగ్గటువంటి రిజల్ట్ ఇచ్చినటువంటి కమిషన్ మన కమిషన్. ఇట్లా ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ ఎస్సీ ఎస్టీ కమిషన్ మిగిలిన రాష్ట్రాలు పర్యటన చేసినప్పుడు మిగిలిన రాష్ట్రాలకు మనమే ఒక మోడల్గా కనబడ్డాం. ఢిల్లీ నుంచి women rights commission resource person వచ్చి రాజస్థాన్ చీఫ్ సెక్రటరీ అయినే వచ్చి మీ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు చూసినా మీ ఆఫీస్ కానీ మీ యొక్క విధి విధానాలు కానీ మిగిలిన రాష్ట్రాలు ఎక్కడ లేవు అని చెప్పేసి ఈ యొక్క కమిషన్ను కితాబు ఇచ్చినటువంటి ఘనత మన ఎస్సీ ఎస్టీ కమిషన్. సో ఇన్ని కార్యక్రమాలు చేస్తూ దళితులకు గిరిజనులకు అండగా నిలుస్తూ ఒక భరోసాగా నిలుస్తూ వారి సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి కమిషన్ మన ఎస్సీ ఎస్టీ కమిషన్.
సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో దొంగతనాలు, ఆకతాయిల ఆగడాలు, అసాంఘిక చర్యలకు అడ్డుకట్ట వేయవచ్చని నల్గొండ రూరల్ ఎస్ఐ రాజశేఖర్ రెడ్డి అన్నారు. కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా నల్గొండ మండలం అనంతారం గ్రామంలో ఏడు సీసీ కెమెరాలు ఏర్పాటు కోసం గ్రామ సర్పంచ్ కేదార్ ఆధ్వర్యంలో రూరల్ ఎస్ఐ రాజశేఖర్ రెడ్డి లక్ష రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ అన్ని గ్రామాల ప్రజలు, ప్రజాప్రతినిధులు ముందుకు వచ్చి గ్రామంలో విధిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
సీసీ కెమెరాల ఏర్పాటు ద్వారా గ్రామీణ ప్రాంతాలలో నేరాలను అదుపు చేయవచ్చని, దొంగతనాలు నివారించే అవకాశం ఏర్పడుతుందని, ఒకవేళ దొంగతనం జరిగినా సీసీ కెమెరాల ద్వారా వారిని గుర్తించి పట్టుకోవచ్చని చెప్పారు. జిల్లాలో కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా అన్ని గ్రామాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే విధానంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కృషి చేస్తున్నామని చెప్పారు. నల్గొండ మండల పరిధిలో అన్ని గ్రామాల సర్పంచ్లు ప్రజలకు అవగాహన కల్పించి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అనంతారం గ్రామ పెద్దలు Rudrakshi Srinu, Anjaiah, rural police station సిబ్బంది ఉన్నారు. నల్గొండ పట్టణంలోని శ్రీ లక్ష్మీ గార్డెన్స్ లో కమ్మనబోయిన సైదులు యాదవ్, సరితా యాదవ్ వివాహ కార్యక్రమానికి తెలంగాణ శాసనమండలి chairman Gutha Sukhender Reddy, Nalgonda Z P chairman Banda Narender Reddy హాజరై వధూవరులను ఆశీర్వదించారు. వారి వెంట కౌన్సిలర్ యామ కవితా దయాకర్, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. నల్గొండ పట్టణంలోని శ్రీ లక్ష్మీ గార్డెన్స్ లో కమ్మనబోయిన సైదులు యాదవ్, సరితా యాదవ్ వివాహ కార్యక్రమానికి తెలంగాణ శాసనమండలి chairman Gutha Sukhender Reddy, Nalgonda Z P chairman Banda Narender Reddy హాజరై వధూవరులను ఆశీర్వదించారు. వారి వెంట కౌన్సిలర్ యామ కవిత దయాకర్, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు కేంద్ర ప్రభుత్వం దోచిపెడుతుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి ఆరోపించారు. బుధవారం నల్గొండలో జిల్లా కమిటీ సభ్యులు, మండల కార్యదర్శులు, కార్యకర్తలతో స్థానిక ఏచూరి గార్డెన్స్ లో నిర్వహించిన సమావేశానికి జూలకంటి హాజరై మాట్లాడారు. పార్లమెంట్ సమావేశాల్లో కార్మిక విద్యుత్ సంస్కరణలు, వ్యవసాయ రంగంలో తెచ్చిన చట్టాలకు వ్యతిరేకంగా నవంబర్ ఇరవై ఆరున దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక సమ్మెను ప్రజలు విజయవంతం చేశారని అన్నారు. ఇరవై ఏడు నుంచి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పంజాబ్, హర్యానా, మధ్యప్రదేశ్, రాజస్థాన్ తదితర రాష్ట్రాల ప్రజలు కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వ్యవసాయ వ్యతిరేక బిల్లులను ఉపసంహరించుకునే వరకు ఢిల్లీని వదిలిపెట్టి వెళ్లేది లేదని పెద్ద ఎత్తున రైతాంగ ఉద్యమం జరగబోతుందన్నారు. ఈ ఉద్యమాన్ని అణచడానికి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న పోలీసులు హర్యానా, యూపీ తదితర రాష్ట్రాల పోలీసుల రైతాంగంపై బాష్పవాయువు, నీటి ఫిరంగులు ప్రయోగించి ఫిరంగులు ప్రయోగించి విచక్షణ రహితంగా లాఠీచార్జ్ చేయడంతో ఎంతో మంది రైతులకు గాయాలయ్యాయని గుర్తు. ప్రభుత్వం రైతు సంఘాల ప్రతినిధులని చర్చలకు పిలిచి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలను, విద్యుత్ సంస్కరణ బిల్లులను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. సేద్యానికి తెచ్చిన రుణాలను వడ్డీలు పెరుగుతున్నాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీని ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. ఎన్నికల్లో చేసిన వాగ్దానాలను ఏ ఒక్కటి అమలు చేయకపోవడంతో ఇటీవల కాలంలో ఎల్ఆర్ఎస్, ధరణి పేరుతో తెచ్చిన రెవెన్యూ సంస్కరణలకు వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళనలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంస్కరణలకు వ్యతిరేకంగా ఢిల్లీలో జరుగుతున్న ఉద్యమానికి మద్దతుగా డిసెంబర్ మూడున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలు చేస్తున్న రాస్తా రోకోలు సిపిఎం సంపూర్ణ మద్దతుతో పాటు పార్టీ శ్రేణులు ప్రత్యక్షంగా పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, తుమ్మల వీరారెడ్డి, నారి ఐలయ్య, బండా శ్రీశైలం, పాలడుగు నాగార్జున, కందాల ప్రమీల, కుండ్రెడ్డి నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మోడల్ స్కూల్, జూనియర్ కళాశాలల్లో నిర్వహించబోతున్న ప్రాక్టికల్ పరీక్షలు ఇంటర్ బోర్డు సూచనల మేరకు జూనియర్ కళాశాలల్లో పనిచేసే పీజీటీలకు డ్యూటీలు వేయాలని Telangana model school teachers federation జిల్లా అధ్యక్షుడు పెరిక జగన్ ఇంటర్ బోర్డు జిల్లా అధికారి దస్రు నాయక్ను కోరారు. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ జిల్లా అధికారిగా దస్రు నాయక్ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా టీఎస్ఎంఎస్టీఎఫ్ జిల్లా నాయకులు ఆయనను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. మోడల్ స్కూల్, జూనియర్ కళాశాలల్లో నిర్వహించబోతున్న ప్రాక్టికల్ పరీక్షలు ఇంటర్ బోర్డు సూచనల మేరకు జూనియర్ కళాశాలల్లో పనిచేసే పీజీటీలకు డ్యూటీలు వేయాలని Telangana model school teachers federation జిల్లా అధ్యక్షుడు పెరిక జగన్ ఇంటర్ బోర్డు జిల్లా అధికారి దస్రు నాయక్ను కోరారు. ఇంటర్ బోర్డు మీడియట్ ఎడ్యుకేషన్ జిల్లా అధికారిగా దస్రు నాయక్ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా టీఎస్ఎంఎస్టీఎఫ్ జిల్లా నాయకులు ఆయనను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం రాష్ట్ర కార్యదర్శి ఊయల వెంకటేష్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి గోరటి విజయేందర్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి SitiCable వార్తల్లో మళ్ళీ కలుద్దాం. నిరంతర ప్రసారాల కోసం చూస్తూనే ఉండండి. మీది, మనది, మనందరిది SitiCable.